గురుగారు, ఉత్తర భారతదేశంలో వినాయకుడి విగ్రహాలు మందిరాలలో సింధూర వర్ణంలోనే గోచరమవుతూ ఉంటాయి కదా, ఇలా వినాయకుడికి సింధూరం అలదడంలో ఆంతర్యం ఏమిటి?
సింధూరం అనేసరికి మనకి హనుమంతుల వారు కూడా ఎక్కువగా సింధూరం అలుతుంటారు.
అవును
హనుమంతుడికి బాగా దగ్గరేటువంటి వాడు మన వినాయకుడు. ఆయనకు కూడా సింధూర వర్ణం అల్లదటం ఇది ఉత్తర భారతంలో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడక్కడ ఇప్పుడు కూడా కనిపిస్తుంది మన దక్షిణ భారతంలో కూడా. ఎందుకు ఈ సింధూర వర్ణం అనంటే దీనికి తమిళ పురాణంలో, మన మామూలు పురాణాల్లో ఇది లేదమ్మా, తమిళ పురాణంలో ఉంది. సింధూరాసురుడు అని చెప్పి ఒక రాక్షసుడు ఉన్నట్టు. ఈ సింధూరాసురుడు అనేటువంటి రాక్షసుడు గణపతిని గేలి చేసేట. ఈయన ఎప్పుడూ కూడా అనోరణీయాన్ అంటే అణువులో బాగా అణువు అంటే అణువు కంటే బాగా తక్కువ, అంత చిన్నవాడిగా ఉంటాడు, ఉండాల్సి వస్తే పెద్దవాడిగా ఉంటాడు. వాడేమో పెద్ద రాక్షసుడు సింధూరాసురుడు, ఈయనేమో చాలా చిన్నవాడిగా కనపడ్డాడు. అంటే ఎదుటివాడి అహంకారాన్ని తగ్గించాలనుకున్నాడు కాబట్టి అతను గేలి చేసేట గణపతిని. నా ఆకారం చూసావా ఎంత ఉందో, నువ్వు చూసావా ఇంత చిన్నవాడి కింద నువ్వు ఉన్నావు, నేను నీకంటే గొప్పవాడిని అని చెప్పి ఇలా శరీరాన్ని పైనుంచి కిందికి ఇలా చేతితోటి ఇలా రాసుకున్నాడు. వాడు సింధూరాసురుడు, వాడు వాళ్ళంతా సింధూరంగా ఉంటుందన్నమాట అండి. ఈయన నవ్వుకున్నట్టు, నవ్వుకొని నువ్వు గేలి చేస్తున్నావు కదా, సరే నీ అహంకారం ఏదో నేను తగ్గిస్తానని చెప్పి ఆ రాక్షసుణ్ణి సంహారం చేసిన తర్వాత ఆ సింధూరాసుడికి ఉన్నటువంటి ఆ సింధూర వర్ణం ఏదైతే ఉందో, ఒరే నన్ను ఇప్పుడు దాకా నువ్వు గేలి చేసావు కదా, నిన్ను లోకంలో నేను ప్రదర్శన చేస్తాను, ఈ రంగుని నేను ప్రదర్శన చేస్తానని చెప్పి ఆ రాక్షసుడి యొక్క సింధూర వర్ణాన్ని తన ఒంటికి రాసుకున్నట్టు. అందుకని అప్పటి నుంచి ఆ మహానుభావుణ్ణి సింధూర వినాయకుడు అంటారు. ఎందుకనండి ఇలాగా అనంటే, ఒక అహంకారం ఏదైతే లోకంలో ఉందో, అంటే మన ప్రతీకాత్మకం చెప్తున్నాను, అహంకారం ఏదైతే ఉందో అది స్వామి నమ్మినటువంటి వాళ్ళని గేలి చేసినటువంటి వాళ్ళిద్దరినీ కూడా తన దగ్గరికి రాసేసుకుంటాడు, అంటే తన దగ్గరికి చేర్చుకుంటాడు. అంటే కోటి విద్యలు కూటి కొరకేలాగా ఎక్కడి వాళ్ళైనా అక్కడికి వెళ్ళటమే కదా. కాబట్టి మీరు చిట్ట చివరి గమ్యస్థానం నాదే సుమ, అన్ని రంగులు నావే, అన్నిట్లో ఉన్నది నేనే అని చెప్పటానికి అక్కడ సింధూర వర్ణాన్ని స్వామివారు ఒంటికి రాసుకొని ఉంటారు. సింధూర వర్ణంలో ఉన్నటువంటి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, మిగతా అమ్మవారికి మనం ఇందాక లలితాదేవి గురించి చెప్పుకున్నాం, అరుణాం కరుణాతరంగితాక్షీం, అమ్మవారికి కూడా ఈ సింధూర వర్ణానికి దగ్గరలో, అంటే ఎరుపుకి కొంచెం దగ్గర సింధూర వర్ణం కాబట్టి అమ్మ కూడా ఎరుపు రంగు. అమ్మకి పుట్టినటువంటి ఈ తనయుడు కూడా, ఈ వినాయకుడు కూడా ఎరుపు రంగు. అందువల్ల ఎరుపు రంగులో ఎరుపు ఏం చేస్తుందంటే, మన జాతీయ పతాకంలో కూడా కాషాయం రంగు ఎరుపు రంగు అంటుంటాం కదా మనం, ఇది ఏం చేస్తుందంటే దేనికి ప్రతీక అంటే అది శౌర్యానికి ప్రతీక.
నన్ను గేలి చేసావు కదా నువ్వు, లోకంలో అత్యధికమైనటువంటి పరాక్రమవంతుణ్ణి నేనే సుమా అని చెప్పడానికి ఆ సింధూర వర్ణం స్వామి రాసుకున్నాడు. అంటే స్వామిని గనక పూజ చేస్తే, నిష్టగా గనక పూజ చేస్తే, పిరికి వాడికి కూడా ఆ సింధూర వినాయకుణ్ణి పూజ చేస్తే ధైర్యం వస్తుంది, ఒక వీరత్వ లక్షణం వాడికి లభిస్తుందని చెప్పడానికి సింధూర వినాయకుడి పూజ చేయమన్నారు పెద్దవాళ్ళు.